నమస్కారం, JP News కు స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుని దేవస్థానాలు అంగరంగ వైభవంగా ముస్తాబయ్యాయి. మహాశివరాత్రి సందర్భంగా తిరుపతి జిల్లా డక్కిలి మండలం ఎగువ లింగ సముద్రం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ హైమావతి లింగాల పరమేశ్వరి దేవస్థానం నందు శివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. సుమారు మూడు వందల అరవై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయానికి విశిష్ట స్థల పురాణం ఉంది. శ్రీ హైమావతి లింగాల పరమేశ్వర స్వామి ఆ పేరు ఎలా వచ్చిందో దేవస్థాన కమిటీ మెంబర్స్ వివరించారు. మహాశివరాత్రి పర్వదినాన శ్రీ హైమావతి లింగాల పరమేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే కోరిన కోర్కెలు తీరుతాయని ప్రజలందరూ స్వామి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
ఇక్కడ ఇప్పుడు ఈ గుడి పేరు హైమావతి లింగాల పరమేశ్వర స్వామి దేవస్థానం గుడి. ఈ గుడి పేరు ప్రస్తుతానికి ఇప్పుడు. కానీ మొదట ఈ గుడి చరిత్ర ఏంటంటే సుమారు మూడు వందల అరవై రెండు సంవత్సరాల నుంచి ఈ గుడి ఉందని మా పెద్దలు చెప్పేవారు అన్నట్టు చెప్పేవారు. అదేవిధంగా మొదట ఈ గ్రామంలో ఉండేవాళ్ళంతా కూడా ఎలమనాయుడుగా ఎలమనాయుడు ఉన్నారు. ఎలం నాయుడుపాలెం అని పిలిచేవారు మొదట. తర్వాత ఈ లింగాహారం అనేది మొదటి కాలంలో ప్రవాహంలో కొట్టుకొని వచ్చిందని మా పెద్దలు చెప్పేవాళ్ళు. కొట్టుకొని వచ్చిన తర్వాత గ్రామస్తులందరూ చేరి ఇక్కడ ఈ లింగాహారాన్ని చూసి విచిత్రపోయి ఈ లింగాహారాన్ని మన ఊర్లో ఇక్కడే పెట్టి మనం పూజ చేయాలనే ఒక ఉద్దేశంతో అందరూ కలిసి ఇక్కడ దేవాలయం కట్టించే ప్రయత్నం చేశారు. తర్వాత కొద్ది కాలానికి ఆ ఆ ప్రవాహంలో వచ్చింది కాబట్టి ఆ ప్రవాహాన్ని సముద్రంగాను ఈ లింగాహారాన్ని లింగంగాను లింగ సముద్రం అని పేరుగాంచినారు. అప్పటి నుంచి ఇది లింగ సముద్రంగా భావించి పూజలు పునస్కారాలు బాగా జరుగుతున్నాయి. తర్వాత కొద్ది కాలానికి బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత క్రమంగా పూజలు తగ్గాయి. తగ్గిన తర్వాత అట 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 క్రమంగా పూర్తిగా పూజలు ఆగిపోయాయి. ఇదంతా చెట్లు మలిచిపోయి ఒక అడవి అడవి ప్రదేశం మాదిరి అయిపోయింది. తర్వాత ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక గొర్రెలు కాపరైన ఒక పెద్ద ఆయన అడవిలో గొర్రెలు మేపుతుంటే ఒక సాధు రూపంలో వచ్చి ఒక సాధుగారు, అయ్యా మీ ఊరికి పరవట పరవట బాగాన ఒక లింగాహారం ఉంది, ఆ లింగాహారానికి గాన పూజ చేస్తే సర్వ కోరికలు నెరవేరుతాయని ఆ సాధు అక్కడికక్కడే మాయమయ్యాడంట. అప్పటి నుంచి మేము ఇక్కడ పూజలు ప్రారంభించాం. ప్రారంభించిన తర్వాత మేము క్రమంగా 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 గ్రామస్తులు ఇంకా బయట వారు రాను సాగారు. మేము ఈ పూజలు ఫస్ట్ శివరాత్రి రోజు బాగా కార్యక్రమాన్ని డెవలప్ చేస్తూ ఇంకా అన్నదానం కావచ్చు, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ హరికథలు కావచ్చు, ఇంకా ఏదేదో మంచి కార్యక్రమాలు చేస్తూ స్వామివారికి కళ్యాణం, స్వామివారి ఊరేగింపు, గిరిజనులచే పందు సేవ ఇదంతా బాగా చేస్తూ మా గ్రామం కూడా సస్యామలంగా ఆ కాలువ ఎప్పుడు ఆగకుండా పారుతూ ఉండేది. పాడి పంటలు బాగా అభివృద్ధి చెందింది మా గ్రామం. చదువులో కానీ ప్రతి పిల్లవాడు ఇక్కడ ఏదైనా అనుకొని పోతే వాళ్ళు పాస్ అవటం కానీ, వాళ్ళు పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టడం కానీ మహా బాగా జరుగుతూ వచ్చింది. తర్వాత తర్వాత మేము ఈ కార్యక్రమాన్ని బాగా చేస్తున్నాం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ప్రతి గ్రామాన్ని నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదములు తీసుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి మేము ఇంకా ఈ కార్యక్రమాన్ని డెవలప్ చేస్తున్నాము. కాబట్టి గ్రామస్తులందరూ కూడా బయట వారు కావచ్చు, ఇంకా మన మండలం వారు కావచ్చు, ఇంకా బయట మండలాల వారు కావచ్చు, అందరూ వచ్చి తీర్థ ప్రసాదములు తీసుకొని వారు మొక్కులు తీర్చుకుంటే ఇంకా మంచి ఫలితం ఉంటుందని మా ఆశ.